ఇది వచ్చేసి వరి పంట 50 రోజులు అవుతుంది. ఈ avanisudhi వేసిన నాటిన తర్వాత నుంచి 15 రోజులు, 15 రోజులు వేసిన నుంచి పిలక శాతం బాగా వచ్చింది, బాగా వచ్చింది పొలం. వరి పొలం అయితే బాగా వచ్చింది. avanisudhi బాగా పనిచేసింది. రసాయన నీళ్ళు కూడా తగ్గించిన మొత్తానికి ఇదే వాడతాం. 3 సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నాం. 3 సంవత్సరాల నుంచి ఇదే దిగుబడి. నాకు పిలకలు చూడండి ఎట్లా వచ్చింది, గంటలు చేతిలో పిడిగితే వస్తలేదు.
ఎన్ని రోజుల పంట ఇది?
ఇది వచ్చేసి 50-55 రోజుల పంట, 50 రోజులు మ్యాక్సిమం. బాగుంది చూడండి బాగా. avanisudhi వేసిన నుంచి పిలకలు ఎట్లా ఉన్నాయి చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 37 38 39 40 40 పిలకలు వచ్చినాయి.
40 పీకలు.
30-35 క్వింటల వరకు వస్తుంది పొలం. బాగుంది పొలం. అంటే 50 రోజులు అవుతుంది.
50 రోజులు అవుతుందా?
50 రోజులు నాటి నుంచి 50 రోజులు, ఇంకా 2 నెలలు కూడా కాలేదు నాటి.
2 నెలలు కాలేదు. బాగుంది మొక్క.
బాగుంది. నమస్కారం, నా పేరు బాబు. నాది పొలం 8 ఎకరాలు ఉంది. గ్రామం వచ్చేసి బుదిరంపేట, మండల్ కోటపల్లి, మెదక్ జిల్లా. ఇది వచ్చేసి వరి పంట 50 రోజులు అవుతుంది. ఈ avanisudhi వేసిన నాటిన తర్వాత నుంచి 15 రోజులు, 15 రోజులు వేసిన నుంచి పిలక శాతం బాగా వచ్చింది, బాగా వచ్చింది పొలం. వరి పొలం అయితే బాగా వచ్చింది. avanisudhi బాగా పనిచేసింది. రసాయన నీళ్ళు కూడా తగ్గించిన, ఏం వేయలే. మందు కట్టలు కూడా ఇప్పటికైనా వేయలే. ఒకసారి మందు పోసి నల్లా కలిపేసిన అంటే మళ్ళీ ఇప్పటిదాకా మందు పోయినా లేను. ఇంకా లాస్ట్ ఇక పుటాసి కొట్టుకుంటే అయిపోతుంది. మంచిగా పిలక శాతం బాగా వచ్చింది. ఒక్కొక్క దాంట్లో 30-40 పిలకలు వచ్చినాయి. 8 ఎకరాల తోట ఉంది.
లాస్ట్ ఇయర్ ఎంత వేసింది?
లాస్ట్ ఇయర్ 5-6 ఎకరాలు వేసిన, 30 క్వింటలు వచ్చింది పోయినసారి. మళ్ళీ యాసంగి పంటలో వేసిన సేమ్ 30 క్వింటలు వచ్చింది, 32 వరకు వచ్చింది లాస్ట్. ఈసారి కూడా గంతి వస్తుందని ఉంది ప్లానింగ్. 30-35 క్వింటల వరకు వస్తుంది పొలం. బాగుంది పొలం. అప్పుడు వేసేటప్పుడు యూరియా ఒకటే వేసిన, ఎకరానికి యూరియాలో కలిపి వేసేసిన అంటే నాటిన తర్వాత నుంచి 15 రోజులకు, 15 రోజులు మళ్ళీ కలుపు తీసుకున్నప్పుడు సన్నగా చల్లేసిన, అప్పుడు వేయలే.
దాని తర్వాత 15 రోజులకి
అప్పుడు మ్యాథ్ని సగం సంచి, పాస్పేట్ సగం సంచి, ఇది ఎకరాకు సంచి. ఇప్పటిదాకా ఏ మందు వెళ్ళలే, అప్పుడు వేసిందే. మళ్ళీ బాగుంది, బాగా వచ్చింది. ఈ రేంజ్లో పెరిగింది, మళ్ళీ పెరుగుతుంది పొలం బాగా. ఇప్పటికైనా ఏమి వేయలేము, తమాషాగా ఉంది.
పెడుతున్నాం మనకి
పక్క రైతులు తగ్గింపు బాగా వాళ్ళు ఎక్కువ వేసిన వాళ్ళు లెక్క మనం వేస్తే సరిపోలేదు. మన 8 ఎకరాలు సేమ్ 8 ఎకరాలన్నా ఎకరా 30-32 క్వింటలు ఏటు పోదు అంతా కలిస్తే.
32 కిలోలు.
ఎకరా 32 క్వింటలకి ఈజీగా వస్తుంది. 3 ఇయర్ నుంచి ఈసారి పొలం ఎక్కువ ఉంది. నీరుదేమో 4-5 ఎకరాలు ఉండే, ఈసారి బాగా 3 ఎకరాలు ఎక్కువైంది. మొత్తానికి ఇదే వాడతాం. 3 సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నాం. 3 సంవత్సరాల నుంచి ఇదే దిగుబడి నాకు బాగా వస్తుంది.
ఇది వేయడం వల్ల ఎట్లా పిలక శాతం ఎట్లా
పిలక శాతం బాగా వచ్చింది. భూమి గుల్లవారి మొత్తం లూజు. ఏ చూడండి పిలకలు చూడండి ఎట్లా వచ్చింది, గంటలు చేతిలో పిడిగితే వస్తలేదు.
చూపి ఒకసారి పిలకలు ఎట్లా వచ్చింది. ఎన్ని రోజుల పంట ఇది?
ఇది వచ్చేసి 50-55 రోజుల పంట, 50 రోజులు మ్యాక్సిమం. బాగుంది చూడండి బాగా. avanisudhi వేసిన నుంచి పిలకలు ఎట్లా ఉన్నాయి చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 15 16 37 38 39 40 40 పిలకలు వచ్చినాయి.
40 పీకలు కదా.
అప్పుడు మీ యావరేజ్గా 25, 20, 15 అట్లా.
ఏది అవనిశుద్ధి ఏముంది చెప్పు.
అవును సార్, వేయకుండా ముందు అంతే.
అవనిశుద్ధి ముందుకు ఎన్ని పిలకలు ఉన్నాయి?
20 నుంచి లాస్ట్ అంతే, 20, 25 పిలకలు.
పిలకలు
ఎంత మంచిగా చేసినా 30.
30. ఇప్పుడు
ఇప్పుడు వచ్చేసి 40, 45 ఉన్న వరకు ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయమో కదా, బాగుంది మొత్తం అదే ఉంది, అదే సమానం. మస్తు తమాషాగా అనిపిస్తుంది పొలం చూస్తే, మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది.
మంచిగా అనిపిస్తుందా?
ఇప్పుడు వేస్తా ఓన్లీ ఇదే కొట్టుకుంటా, పొటాష్ వేయలే ఇవాళ.
పొటాష్ వేయలేగా.
మనకు ఏంటంటే బలానికి అది ఇత్తులకు గట్టిదనం వస్తుంది కదా పొటాసి, దానికి పొటాసి ఓన్లీ పొటాసే కొట్టుకుంటుంది. ఇప్పుడు దాకా పొటాసి కొట్టలే, కరుకులకు కూడా రాలేదు పొలం, పొట్ట దశలో కూడా రాలేదు. ఇప్పుడు ఇంకా పొట్ట దశలో వచ్చేటప్పుడు పొటాసాలు అంటే 50 రోజులు అవుతుంది.
20 రోజులు అయిందా? 50 రోజులు అయిందా?
50 రోజులు నాటి నుంచి 50 రోజులు, ఇంకా 2 నెలలు కూడా కాలేదు నాటి.
2 నెలలు కాలేదు. బాగుంది మొక్క.
బాగుంది.